శ్రీరామచంద్రుడి కళ్యాణ మహోత్సవానికి ప్రత్యేకమైన కానుకలు సిద్ధం చేస్తూ భక్తిని చాటుకుంటున్నాడు కాకినాడ జిల్లా గొల్లల మామిడాడకు చెందిన సూక్ష్మ కళాకారుడు రాజారెడ్డి. గత 14 ఏళ్లుగా శంకుచక్ర నామసహిత కళ్యాణ కొబ్బరి బొండాలు, రామనామ thalambralu సిద్ధం చేసి స్వామివారి కళ్యాణం క్రతువుకు అందజేస్తున్నాడు. కోదండరాముని కళ్యాణ మహోత్సవానికి రామనామం లిఖించిన 1,00,330 బియ్యపు గింజలు కళ్యాణానికి అవసరమైన కొబ్బరి బోండాలు సమర్పిస్తున్నారు. ఈ ఏడాది రాములోరి కళ్యాణ మహోత్సవం కోసం 1,00,333 బియ్యపు గింజలపై రామనామాన్ని telugu, ఇంగ్లీష్, హిందీ భాషల్లో రాశారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత 14 సంవత్సరాలుగా కోదండరాముని కళ్యాణానికి కొబ్బరి బొండాలు తయారు చేయడం జరుగుతుందండి. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కొబ్బరి బొండాలు తయారు చేసి ఇస్తున్నాము. అలాగే రామనామ thalambralu గత 14 సంవత్సరాలుగా మా వారు బియ్యం గింజలపై శ్రీరామ అనే నామాన్ని telugu, హిందీ, ఇంగ్లీషు భాషల్లో రాసి ఇస్తున్నారండి. ఈ సంవత్సరం కూడా 1,00,333 బియ్యం గింజలపై రాశారు. ఈ సంవత్సరం కూడా అలాగే కోదండ రామచంద్రమూర్తికి సమర్పిస్తున్నారు.
ఎటువంటి సూక్ష్మ పరికరం ఉపయోగించకుండా ప్రతినిత్యం పూజలు చేసి ఉదయం సాయంత్రం సమయాల్లో మార్కర్ పెన్ను సహాయంతో వీటిని సిద్ధం చేశారు. బొండాలను రామనామ తలంబ్రాలను సిద్ధం చేసి ఇవ్వడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపాడు కళాకారుడు రాజారెడ్డి. గ్రామం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
నేటి వరకు కూడా 14వ సంవత్సరం రామ అనేటటువంటి పదాన్ని telugu, ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఎటువంటి సూక్ష్మ పరికరము లేకుండా ఓన్లీ మార్కర్ సహాయంతో బియ్యపు గింజ మీద రామ అనేటటువంటి నామాన్ని లిఖించడం, ఈ యొక్క రామనామాలకు వివిధ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా నేను సొంతం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం 1,00,333 గింజలపై 1,00,333 గింజలపై శ్రీరామ అనేటటువంటి పదాన్ని రాసి ఆ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలుగా వినియోగించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క తలంబ్రాలను, కొబ్బరి బండాలను వినియోగించాలని ఆలయ ధర్మకర్తలైనటువంటి శ్రీ ద్వారంపూడి శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి గారిని కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.